హైదరాబాద్ జూబ్లీహిల్స్లో మంత్రి పొన్నం ప్రభాకర్ డివిజన్ బూత్ ఇన్ఛార్జీలు ముఖ్య నేతలతో కలిసి సమావేశం నిర్వహించారు. ఇక జూబ్లీహిల్స్లో అభ్యర్థితో సంబంధం లేకుండా Congress పార్టీ విజయం సాధించాలని అన్నారు. జూబ్లీహిల్స్ అభివృద్ధి జరగాలంటే అధికారంలో ఉన్నటువంటి Congress పార్టీని గెలిపించాలని మంత్రి ఈ సందర్భంగా కోరారు. జూబ్లీహిల్స్లో ఏ సమస్య ఉన్నప్పటికీ కూడా పరిష్కారం చేస్తామని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. రేవంత్ రెడ్డి నాయకత్వంలో Congress పార్టీ జూబ్లీహిల్స్లో గెలవడానికి అవకాశం వచ్చిందని అన్నారు. గత 10 ఏళ్లుగా జూబ్లీహిల్స్ అభివృద్ధికి నోచుకోలేదని, జూబ్లీహిల్స్ అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ హామీ ఇచ్చారు.
కార్డు రాకపోతే, 200 యూనిట్ల కరెంటు ఎవరికైనా రాకపోతే, ఇంకా ఏదైనా సమస్య ఉంటే దయచేసి వాళ్ళతో ఒక కాగితం రాయించుకొచ్చి మాకు ఏంది ఆ సమస్య పరిష్కారం చేసే బాధ్యత మనది. ఉప ఎన్నికల కొరకు మందమే తలుపు తీసి తలుపేస్తాడు కాదు, ఇది నిరంతర ప్రక్రియ. ఎవరికి రేషన్ కార్డు రాకపోతే వాళ్ళందరికీ రేషన్ కార్డు ఇస్తే గట్టిగా బల్ల గుద్ది చెప్పినాను మీ వాళ్ళు. గల్లీల సమస్య మోరీ కావచ్చు, ఇంకే సమస్య అయినా వాళ్ళతో ఒక కాగితం రాసుకోని నేను పరిశీలిస్తే 10 ఏళ్ళలో ఇది కాలే. ఎంతసేపు అధికారము రకరకాల తెలంగాణ పేరు మీద హామ్ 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 పాటు నడిచింది తప్ప ఏం కాలే. ఇలా Congress పార్టీ మనం అభివృద్ధి చేస్తాం. దయచేసి ఆలోచన చేయండి. చాలా మొత్తం ప్రజలు Congress పార్టీని గెలిపించినారు. సరే, ఏది ఏమైనా ఇలా జూబ్లీహిల్స్ ప్రజలకు మళ్ళొక్కసారి అవకాశం వచ్చింది. జూబ్లీహిల్స్ ఆనాడు పి జనార్దన్ రెడ్డి గారి ఆలోచన ప్రకారంగా మళ్ళొక్కసారి Congress పార్టీని గెలిపాల్సిన అవసరం ఉంది. ఇలా హైదరాబాద్ లో తాగుతున్న నీళ్లు కృష్ణా నది నుంచి ఫేజ్